అన్ని వనరులు ఉన్న ప్రాంతం కొడవలూరు. ఎన్నికల ముందు ఇచ్చిన అన్ని హామీలు నెరవేరుస్తున్నా కొడవలూరు పల్లె పండుగ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి. కోవూరు నియోజకవర్గంలో అన్ని వనరులు ఉన్న మండలం కొడవలూరు అని, ఈ మండలంలో ఎన్నికల ముందు ఇచ్చిన ప్రతి హామీని నెరవేరుస్తున్నామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి అన్నారు. బుధవారం పల్లె పండుగ కార్యక్రమంలో భాగంగా ఆమె పాల్గొని పలు అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేశారు. అనంతరం మాట్లాడుతూ ఎన్నికల ప్రచారం ముందు అనేక గ్రామాల్లో తాగునీటి సమస్యలు తమ దృష్టికి తెచ్చారని, వాటిని పరిష్కరించడం జరిగిందన్నారు. గ్రామంలో నాయకులు ప్రజలకు అందుబాటులో ఉంటూ ప్రజలతో మమేకమై సమస్యలను పరిష్కరించేలా చూడాలన్నారు. అదేవిధంగా కొడవలూరులోని పారిశ్రామికంగా ఉన్న కిసాన్ సెజ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలో పారిశ్రామికంగా వివిధ కంపెనీలను ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. అదేవిధంగా గ్రామాలలో సీసీ రోడ్లు, తాగునీటి సమస్యల కొరకు పలు అభివృద్ధి కార్యక్రమాలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండల అధ్యక్షుడు నాబా వెంకటేశ్వర నాయుడు, నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఈ మండలంలో అన్ని వనరులు ఉన్నాయి, అందరు నాయకులు ఉన్నారు, కానీ ఎవ్వరు కూడా ఎక్కడ ఏ పని చేయడానికి కానీ ఏ గ్రామం కానీ సక్రమంగా తీసుకెళ్లేదు అని చెప్పి నేను చెప్తున్నాను. ఎటు ఎలక్షన్ టైంలో ఎక్కడికి వెళ్ళినా 60 అడుగుల లోతులు గ్రావెల్ గుంటలు కనిపించాయే కానీ ఒక అభివృద్ధి కార్యక్రమం కనపడలేదు. ఈ సంవత్సరం రోజుల్లో ఎక్కడ కూడా మన నాయకులకి నేను వాళ్ళకి దిశానిషేధం ఒకటే నేను చెప్పింది, ఎక్కడ తట్టి మట్టి ఎత్తకూడదు, గ్రావెల్ ఎత్తకూడదు, ఇసుక ఎత్తకూడదు, నాయకులందరూ కలిసికట్టుగా ఉండాలి. అదేవిధంగా మీరు నాయకులు అని అనిపించుకోవడానికి మిమ్మల్ని గెలిపించిన ప్రతి ఒక్కరికి ఎవరైనా కానీ ఆ సర్పంచులు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, ఎంపీటీసీ వాళ్ళు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కావచ్చు, కానీ ఈ 5 ఏళ్లలో మీరు ఏమీ చేయలేకపోయారు మిమ్మల్ని గెలిపించిన ప్రజలకి. ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రతి ఒక్కరికి ఏ డిపార్ట్మెంట్ తీసుకోండి, పెన్షన్లు 4000 ఇస్తున్నాం. అదేవిధంగా మనం చెప్పినట్టు మహిళలకి అది గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నాం. అదేవిధంగా మనకి పథకం 2 కింద గ్యాస్ సిలిండర్లు ఇస్తున్నాం. అదేవిధంగా దివ్యాంగులకి పెన్షన్ పెంచిస్తున్నాం, 3000 6000 చేసాం. అదేవిధంగా రాబోయే రోజు అన్నిటికన్నా ముఖ్యంగా మనం అధికారంలోకి రాగానే మంది ముఖ్యంగా నాన్ డెల్టా ఏరియా కాబట్టి మనము ల్యాండ్ యాక్ట్ ని రద్దు చేయడం అనేది మనకి చాలా మంచి ఉపయోగం. అదేవిధంగా ఈ మాదిరి రాబోయే రోజుల్లో తల్లికి వందనం ఇవ్వబోతున్నారు. ఇప్పుడు స్పౌస్ పెన్షన్ రేపే ఇస్తున్నాం. 450 మందికి మన కొడవలూరు మండలంలో నుంచి 75 మంది కొత్త పెన్షన్లు, స్పౌస్ పెన్షన్లు మంజూరు అవడం జరిగినాయి. అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకం కింద ప్రతి రైతుకి 3 విడతలుగా 20,000 ఇవ్వబోతున్నారు. మత్స్యకార భరోసా ఇవ్వడం జరిగింది. ఇలాంటి ఎన్నో మనం చెప్పినట్టు అన్ని కూడా చేసుకుంటూ ముందుకెళ్తున్నాం. ఆగస్ట్ 15 నుంచి మహిళలకు అందరికీ కూడా ఉచిత బస్సు కూడా రాబోతుంది. సో కాబట్టి మనం అందరం కూడా కలిసి కట్టుగా మనల్ని గెలిపించిన వాళ్ళకి ఏం కావాలో దాన్ని అందించడంలో నాయకులు ముందుండాలని చెప్పి ఇప్పుడు ఎలక్ట్ అయిన ఈ గ్రామ నాయకులకి, మండల నాయకులకి అందరికి కూడా చెప్తున్నాను నేను. నాయకులకి అధికారులకి మధ్య మీరు ఈ లోకల్ నాయకులు ఎవరైతే ఉన్నారో మీ ఊర్లలో ఇల్లు లేకపోతే ఎన్రోల్ చేయించండి, పెన్షన్ లేకపోతే ఎన్రోల్ చేయించండి. అదే విధంగా వాళ్ళకి సచివాలయం దగ్గర తీసుకెళ్లి సదరన్ సర్టిఫికేట్ లేకపోతే ఇప్పించండి. వాళ్ళకి కొంతమంది నిరక్షరాస్యులు ఉన్నారు, వాళ్ళకి తెలియదు ఏ పథకాలు మనకి గవర్నమెంట్ ఇస్తుందో. ఆ అవేర్నెస్ ప్రోగ్రాము సచివాలయాల దగ్గర కండక్ట్ చేయాలని అధికారులందరినీ నేను కోరుకున్నాను. ప్రతి ఒక్కటి ఇప్పుడు మనం అన్నిటికన్నా ముఖ్యంగా సోలార్ ఎలక్ట్రికల్ పవర్ తీసుకొస్తున్నాం. ఎస్సీ ఎస్టీలకి అంతా పైన పెట్టుకుంటే వాళ్ళకి ఫ్రీగా పెట్టిస్తారు. వాళ్ళకి అవిపోయే కరెంటు కాకుండా మిగులు కరెంటు దానికి 2 రూపాయల లెక్కన వాళ్ళకి అకౌంట్ లో పడుతుంది. యూనిట్ 2 రూపాయల లెక్కన మిగిలిపోయింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేసి ప్రజలకి ఏదైతే మేలు చేయగలరో అదంతా చేయాలని చెప్పి నేను లోకల్ నాయకుల్ని, మండల నాయకుల్ని, గ్రామ స్థాయి నాయకుల్ని అందరినీ కూడా నేను కోరుకుంటున్నాను. ఎవరికి కూడా ఏది చెడు చేయబాకండి ప్రజలకి. అందరూ కలిసి అధికారులు, నాయకులు అందరూ కలిసి మంచి చేయండి. వాళ్ళకి తెలియని ఏమైనా ఉంటే మీరు చెప్పి మరీ మంచి చేయమని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను. సచివాలయ సిబ్బంది అందరూ కూడా ఏ గ్రామంలో సచివాలయం ఉందో ఆ గ్రామంలో సచివాలయ సిబ్బంది అందరినీ ముఖ్యంగా నేను కోవూరు కాన్స్టిట్యున్సీలో కోరుతున్నాను. ప్రతి మనిషికి అందుబాటులో ఉండి మన ప్రభుత్వం ఏదైతే పేద ప్రజల కాన్సెప్ట్ తో ముందుకెళ్తున్నారో చంద్రబాబు నాయుడు గారు, ఆయన వాళ్ళకి ఏం చేస్తున్నారో వాళ్ళకి మీరంతా వివరణ ఇచ్చి అవేర్నెస్ ప్రోగ్రామ్ కండక్ట్ చేయాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటున్నాను. అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటున్నాను.